నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పవన్ కళ్యాణ్ ని భారీ మెజార్టీతో గెలిపించాలి. టీడీపీ మాజీ శాసనసభ్యులు ఎస్వీఎస్ఎన్ వర్మ. పార్లమెంట్ పరిధిలోని 7 ఎమ్మెల్యే అభ్యర్థులని ఉమ్మడి ఎంపీ అభ్యర్థిని గెలుచుకునే దిశగా కార్యాచరణ. ఘనంగా బాబు జగజ్జీవన్ 117వ జయంతి వేడుకలు. కొడాలి నాని ముఖ్య అనుచరుడి ఇంట్లో దొరికిన టన్నుల చీరలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం అంగరంగ వైభవంగా నిర్వహించిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణం. భారత మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రామ్ కు ఎమ్మెల్యే మాణిక్రావు నివాళులు. కాంగ్రెస్ విజయానికి కృషి చేద్దాం జగ్గారెడ్డి. ధృవీకరణ పత్రాలు లేని 6 లక్షల నగదును పట్టుకున్న పోలీసులు. నేడు రాజస్థాన్ తో బెంగళూరు 'ఢీ'. నేడు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నేతలు రైతు దీక్షలు. నేడు తుక్కుగూడలో కాంగ్రెస్ జనజాతర. పవన్ కళ్యాణ్ ని భారీ మెజార్టీతో గెలిపించాలని టీడీపీ మాజీ శాసనసభ్యులు ఎస్వీఎస్ఎన్ వర్మ పిలుపునిచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో పర్యటించారు. ఈ సందర్భంగా వర్మ మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ని భారీ మెజార్టీతో గెలిపించవలసిన బాధ్యత మనందరిపై ఉందని చేబ్రోలు గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అంతేకాకుండా వైసీపీ అరాచక పాలనకు అంతం పలకాలని పిలుపునిచ్చారు. చిత్తూరు జిల్లా పార్లమెంట్ అధ్యక్షుడు సిఆర్ రాజన్ ఆధ్వర్యంలో చిత్తూరు పార్లమెంట్ అభ్యర్థి దుగ్గిమల్ల ప్రసాదరావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో పార్లమెంట్ పరిధిలోని 7 ఎమ్మెల్యే అభ్యర్థులని ఉమ్మడి ఎంపీ అభ్యర్థిని గెలుచుకునే దిశగా కార్యాచరణ చేస్తామని ప్రకటించారు.
మీడియా మిత్రులకి ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు చిత్తూరు పార్లమెంట్ అధ్యక్షులు శ్రీ సిఆర్ రాజన్ గారి ఆధ్వర్యంలో, మన చిత్తూరు ఎంపీ అభ్యర్థి శ్రీ దుగ్గుమల్ల ప్రసాదరావు గారి ఆధ్వర్యంలో 7 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి 3 పార్టీల ఇన్ఛార్జీలతో మరియు డిస్టిక్ కార్యవర్గ సభ్యులతో కలిసి మీడియా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జాతీయ ప్రయోజనాల కోసం బీజేపీ, రాష్ట్ర ప్రయోజనాల కోసం చంద్రబాబు నాయుడు గారు, వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం పవన్ కళ్యాణ్ గారు కంకణం కట్టుకున్నారు. ఈరోజు జనం లేని జగన్మోహన్ రెడ్డి ఒకవైపు ఉంటే, జనాబలంతో ఉన్నటువంటి మిత్రపక్షాలన్నీ కూడా కానీ ఒకవైపు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. నేను ప్రజలకందరికి కూడా కానీ ఒక క్లారిటీ వదలుచుకున్నా, జనం లేని జగన్మోహన్ రెడ్డి జనాలు లేక వాలంటీర్ వ్యవస్థను అందరినీ కూడా రిజైన్ చేపించి వాళ్ళ పార్టీ కార్యకర్తలుగా వాడుకునే కార్యక్రమంలో మిత్రపక్షాలు అన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద, మోడీ గారి మీద, అలాగే పవన్ కళ్యాణ్ గారి మీద వీళ్ళు వ్యవస్థలు నాశనం చేస్తున్నారు, వీళ్ళ వల్ల మేము పింఛన్ ఇవ్వలేకపోతున్నాం అని చెప్తున్నారు.
భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ నేతృత్వంలో ఘనంగా దళిత జనబాంధవుడు భారత మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ 117వ జయంతి వేడుకలు నిర్వహించారు.
బాబు జగజీవన్ రామ్ గారు 30 ఏళ్లు పార్లమెంట్ లో ఉన్నారు. ఇంద్రజిత్ గుప్తా గారు ఉన్నారు. నాటి నాయకత్వం చాలా మంది నిస్వార్థంగా ఈ దేశంలో చట్టంలో నిలబడ్డారు. వాళ్ళందరి వల్ల మొత్తం దేశం అభివృద్ధి చెందిందని చెప్పాను, కానీ కొంత అణగారినటువంటి సమాజం అభివృద్ధి వైపు వచ్చింది. కానీ ఇవాళ ప్రభుత్వ రంగం మొత్తం ధ్వంసం అయిపోతా ఉంది.
ఎన్నికల్లో పంపిణీ చేసేందుకు సిద్ధంగా ఉంచిన పార్టీకి చెందిన చీరలు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కొడాలి నాని ముఖ్య అనుచరుల ఇంట్లో టన్నుల చీరలు పట్టుకున్నారు. స్వాధీనం చేసుకున్న చీరలు సుమారు 30 లక్షల రూపాయలు విలువ చేస్తాయని సమాచారం. మొత్తం 46 బండిల్స్ పోలీసులు సీజ్ చేశారు. ఈ చీరలు విజయవాడకు బుకింగ్ ద్వారా వచ్చినట్లుగా డీఎస్పీ వెల్లడించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచపట్నం నందు శ్రీనివాస కాలనీ శ్రీనివాసగిరి వెంకటేశ్వర స్వామి దేవస్థానం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక కళ్యాణ మహోత్సవం మంగళ వాయిద్యాలతో మామిడి తోరణాలతో సాక్షిగా ఆలయ ప్రధాన అర్చకులు తోలటి నాగేశ్ శర్మ, అర్చకులు ఫణిరాజాచార్యులు, శ్రీ సౌమితి రామాచార్యులు, హరిచార్యులు, మణిదీపాచార్యులు, వరుణ్ తదితర వేద పండితులు వేద మంత్రాలతో పూజలు నిర్వహించి సంప్రదాయబద్ధంగా స్వామివారి వార్షిక కళ్యాణ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్వంచ మండల తహసీల్దార్ స్వామివారికి ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు ప్రభుత్వ లాంఛనాలతో అధికారికంగా సమర్పించారు.
జై శ్రీమన్నారాయణ.
భక్తులు కానుకలు స్వామివారికి
వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. మరి మన పాల్వంచ మండలంలోని శ్రీనివాస కాలనీ శ్రీనివాసగిరి గుట్ట మీద వేయించేసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం నందు స్వామివారు స్వయంభుగా వెలిసి కొన్ని వందల సంవత్సరాలు
అక్షంతలు సపరేట్ కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ చెల్లించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అన్నప్రసాదం కూడా ప్రతి భక్తులు స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. ఇక్కడ కింద కూడా అన్నప్రసాద వితరణ జరుగుతున్నది, అక్కడ కూడా చేరుకోవచ్చు.
అవుతోంది. అట్టి స్వామివారి యొక్క దేవస్థానం నందు మరి ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసం బహుళ ఏకాదశి రోజున స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది.
ఎక్కడన్నా చేయించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము.
అట్టి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ఈ రోజు శ్రవణ నక్షత్రం ఏకాదశి అభిజిత్ లగ్నం నందు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం దేదీప్యమానంగా నిర్వహించడం జరిగింది. అట్టి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో సుమారుగా ఒక 20 నుంచి 25 వేల మంది అశేష భక్త జనులందరూ కూడా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని తిలకించి పునీతులయ్యారు. అట్టి కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క భక్త సమాజ మండలి వారు అన్నప్రసాదాన్ని వితరణ చేశారు. ఈ యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. MN Reddy Nagar community hall వివాహాది శుభకార్యాలకు, బర్త్డే పార్టీలు, రిటైర్మెంట్ కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ఇంకా మరెన్నో ఆనందకరమైన కార్యక్రమాలకు అన్ని సౌకర్యాలతో అతి తక్కువ బడ్జెట్లో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేయబడిన MN Reddy Nagar community hall. విచ్చేయండి MN Reddy Nagar community hall.
అడ్వాన్స్ బుకింగ్ కొరకు సంప్రదించండి. MN Reddy Nagar colony, Jeedimetla village, near Suchitra, Medchal district. సంప్రదించవలసిన contact number 9908820474. Back to news. భారత మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రామ్ కు ఎమ్మెల్యే మాణిక్రావు నివాళులర్పించారు. వస్తాపూర్ సమీపంలో గల బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఇందిరాగాంధీ ప్రాతినిధ్యం వహించిన మెదక్ పార్లమెంట్లో కాంగ్రెస్ అభ్యర్థి విజయాన్ని కృషి చేద్దామని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అన్నారు. కొండాపూర్ మండలం మల్కాపూర్ శివార్లోని శ్రీ వెంకటేశ్వర గార్డెన్స్ లో నియోజకవర్గ కార్యకర్తల సమావేశం శుక్రవారం నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం 100 రోజుల పాలన ప్రజల్లోకి తీసుకువెళ్లాలని నేతలకు పిలుపునిచ్చారు. నారాయణఖేడ్ నియోజకవర్గం మనూర్ ఎస్ఐ అంబర్యా నాయక్ ఆధ్వర్యంలో బాదల్గావ్ చౌరస్తాలో వాహనాల తనిఖీలు నిర్వహిస్తుండగా జహీరాబాద్ నుండి కరస్ కుత్వ వెళ్తున్న AP 09 CG 9252 Bolero వాహనంలో 6 లక్షలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. డబ్బులకు సంబంధించి సరైన పత్రాలు చూపించకపోవడంతో డబ్బును వాహనం సీజ్ చేసినట్లుగా ఎస్ఐ తెలిపారు. IPLలో రాజస్థాన్, బెంగళూరు జట్ల మధ్య నేడు ఆసక్తికర పోరు జరగనుంది. ఆడిన 3 మ్యాచ్ల్లోనూ RR టాప్ 2లో ఉంటే RCB 4 మ్యాచ్ల్లో 1 మాత్రమే గెలిచి 8వ ప్లేస్ లో ఉంది. వరుస ఓటములతో డీలా పడ్డ RCBకి ఈ రోజు జరిగే మ్యాచ్లో రాజస్థాన్ దానికి సొంత గడ్డపైన ఎదుర్కోనుండటం సవాలే. వీటి మధ్య 30 మ్యాచ్లు జరగ్గా RR 15, RCB 12 మ్యాచ్ల్లో గెలిచాయి. మూడింట్లో ఫలితం తేలలేదు. నేడు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నేతలు రైతు దీక్ష నిర్వహించనున్నారు. ఉదయం 11 గంటలకు అన్ని జిల్లా కేంద్రాల్లో దీక్ష చేపట్టనున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు నెరవేర్చడంతో పాటు నీరు లేక ఎండిన పంటలకు నష్టపరిహారం క్వింటాకు 500 రూపాయల బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. సిరిసిల్లలో కేటీఆర్, సంగారెడ్డిలో హరీష్ రావు, సూర్యాపేటలో జగదీష్ రెడ్డితో ఇతర నేతలు రైతు దీక్షలో పాల్గొనున్నారు. లోక్సభ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పెట్టుకున్న కాంగ్రెస్ ఈ రోజు రంగారెడ్డి జిల్లా తుక్కుగూడ వేదికగా సమరశంఖం పూరించనుంది. సాయంత్రం 4:30 జలజాతర పేరుతో భారీ బహిరంగ సభ నిర్వహించనుంది. నిన్న ఢిల్లీలో ప్రకటించిన మేనిఫెస్టోను రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ తెలుగులో విడుదల చేశారు. సభకు 10 లక్షల మంది వస్తారని అంచనాతో ఏర్పాటు చేశారు. రేవంత్ రెడ్డి ఏర్పాట్లు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. పవన్ కళ్యాణ్ ని భారీ మెజార్టీతో గెలిపించాలి. టీడీపీ మాజీ శాసనసభ్యులు ఎస్వీఎస్ఎన్ వర్మ. పార్లమెంట్ పరిధిలోని 7 ఎమ్మెల్యే అభ్యర్థులని ఉమ్మడి ఎంపీ అభ్యర్థిని గెలుచుకునే దిశగా కార్యాచరణ.
ఘనంగా బాబు జగజ్జీవన్ 117వ జయంతి వేడుకలు. కొడాలి నాని ముఖ్య అనుచరుడి ఇంట్లో దొరికిన టన్నుల చీరలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం అంగరంగ వైభవంగా నిర్వహించిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణం. భారత మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రామ్కు ఎమ్మెల్యే మాణిక్రావు నివాళులు. కాంగ్రెస్ విజయానికి కృషి చేద్దాం జగ్గారెడ్డి. ధృవీకరణ పత్రాలు లేని 6 లక్షల నగదును పట్టుకున్న పోలీసులు. నేడు రాజస్థాన్ తో బెంగళూరు 'ఢీ'. నేడు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నేతలు రైతు దీక్షలు. నేడు తుక్కుగూడలో కాంగ్రెస్ జనజాతర. ఇవి ఇవాళ bulletin updates. Keep watching Sravya TV.